హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉంటారు? మీరు చూస్తుంది అయితే హుస్సేన్ బి sknajeervalivlogs అనమాట. ఇంకొక విషయం ఏంటంటే మనకి ఐపో అని ఆప్షన్ ఉంటుందండి, అదైతే ప్లే చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, మీ సపోర్ట్ మాకు ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి అయితే నేను చెప్పా కదా షార్ట్ వీడియో రూపంలో అయితే మేము ముందుకు తీసుకొచ్చా కదండి. ఇక ఇదైతే వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారు గుర్తుకైతే అని మంచిగానే ఇచ్చారు. వచ్చేటప్పుడు నేనే ఇలా తయారు చేశాను అనమాట. మొన్న ఈ మధ్య అయితే ఇక అమ్మో ఇదంతా పాడైపోతుంది, ఇంకా లేవం లేదు, ఇంకేదో ఒకటి గుర్తుగా అన్నప్పుడు ఇచ్చినప్పుడు మనం జాగ్రత్త పెట్టుకోవాలి కదా, ఇంకా అందులో మనకి ప్రతిదీ అవసరం కదా. ఇంకా అన్నట్టుగైతే ఇక ఇదైతే ఒక దారికి తెద్దామని దీన్ని శుభ్రంగా అంటే అదే నీట్గా మంచిగా అయితే తయారైతే చేస్తున్నాను అనమాట. ఒకవేళ మీకు కూడా ఏమన్నా యూజ్ ఉంటుంది, మీకు కూడా ఎట్లానే ఉంటాయి కదండి, తీపి గుర్తులు ఉంటాయి కదా. ఇంక ఇవంటే ఇవి కాదు, ఏవైనా కూడా జాగ్రత్త పెట్టుకోవాలి మనం కూడా, ఎందుకంటే వాళ్ళు ఎంతకో ప్రేమతో ఇచ్చారు, చిన్నది పెద్దది అనమాట కాదనమాట గిఫ్ట్. ఇంకా మనకి ఇచ్చిన దాంట్లో అయితే తృప్తిగా ఉండాలి కదా. ఇంకా అందులో అయితే ఇంక ఇది వాళ్ళ గుర్తుకి అంతే ఉంచుతాను నేను. ఇంకా శుభ్రంగా అయితే నీట్గా అయితే చేస్తా, కొత్తగా అయితే చేస్తాను అనమాట. మీకు తెలుసో తెలీదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఆల్రెడీ మెంతులను కొంచెం పావు కేజీ ఏమో పేపర్లు అనమాట. పేపర్లు మామూలు అయితే ఇక మెంతులు అయితే నానబెట్టా అనమాట. ఇక మిక్సీ కూడా వేసినా అండి, చూసేయండి. వంట వచ్చేసి అయితే ఎండుమిర్చి కాదు, ఎండు చేపలు అనమాట. ఎండు చేపలు అయితే తెచ్చిండు. ఏం చేపలో చూద్దాము, నేను కూడా చూడలేదు. ఎండు చేపలు, వంకాయలు, టమాటాలు వేసి అయితే కూర అయితే చేస్తా. ఇలా పొద్దున వంట అదే అనమాట. వర్షం అయితే ఫుల్ వస్తుంది నైట్ నుండి. కడ్డీ చేపలు అయితే తెచ్చింది అనమాట. ఇంక వాటిల్లో ఇవి అయితే ఇంకా సరిపోగా మనకి, ఇవి ఎంత ఉంటాయో మరి, ఎన్ని తెచ్చిండు, ఇవే తెచ్చిండు, ఇవి అయితే సరిపోవు కాబట్టి వంకాయలు టమాటాలు వేసి అయితే కూర చేస్తా. పక్కన అయితే పెట్టుకున్నా. ఆ లోపల అయితే పిల్లలు ఆ టమాటాలు అయితే లేకపోతే తేటానికి పోయారు అనమాట. ఇంకా పసుపు ప్యాకెట్ ఇదేనండి పిండి అయితే పట్టి పెట్టా అనమాట ఈ చాట కోసం. మనకి ఇంక ఇలా ఉంటాయిగా వీటితో ఏంది తడిగితో దీన్ని. ఇంక దీన్ని అయితే చూడండి ఎంత మెత్తంగా పెట్టింది. దగ్గర పైకి లేపు కొంచెం కెమెరా బాగా కనబడింది. ఇదిగోండి, ఇంక ఇదైతే మెత్తంగా అయితే పట్టి పెట్టా అనమాట. ఇంకా మెత్తంగా అయితే పట్టి పెట్టా. దీంట్లో అయితే కొంచెం పసుపు అయితే వేసుకున్నాము. పసుపు వేసుకుంటే కానీ దీని రంగు వచ్చింది అనమాట. చూడండి, ఒక 5 నిమిషాలు ఉంచుదాము, కలర్కి అయితే మారిద్ది అనమాట. అట్నే ఉంచి అట్నే పూసినా కూడా ఏం కాదు, ఇంకేమీ లేదు. ఇంక ఇవే వేసి ఇంక బాగా పూసేస్తే కొత్త షాట్ అయితే మనకి చూపిస్తా. పక్కన అయితే పెడదాము, చూడండి ఎంత మెత్తంగా పెట్టినో. ఇక పసుపు అయితే కలిపి పక్కన పెట్టి ఇంకా పచ్చంగా వచ్చింది. ఒక 5 నిమిషాలు ఆగితే పచ్చంగా అయితే వచ్చింది. ఒక 5 నిమిషాలు అయితే ఉంచుదాము. ఈ పక్కులు అంటే ఇట్లా ఇవి ఉంటాయి కదా, ఇవి అంత దానికి ఎప్పుడో మరి ఇంకా నేనైతే దీన్ని అయితే పట్టించుకోలేదు ఎప్పుడుదో. ఇంకా ఇవన్నీ అయితే తీసుకోవాలి, నీట్గా అయితే తీసుకోవాలి. దీని మీద పొయ్యకూడదు, ఎందుకంటే పొయ్యగానే అట్లా అట్లా లేచింది, లేకపోతే ఇదంతా తీసేయాలి. ఈ ఎక్కడైనా ఉంటే తీసేస్తే ఇంక మనం అల్లుకోవడానికి బాగుంటుంది అనమాట. అలకాలి మనం ఇల్లు ఎప్పుడైనా అలికినాం అప్పుడెప్పుడో, నాకైతే అంత సీన్ లేదనమాట. అప్పుడు ఇల్లు అలికేవాళ్ళు కదా మనం, వాకిళ్ళు ఇల్లులు. ఇంకా అప్పటికే మా ఇంట్లో డాబా బండ నేను పుట్టినప్పటికే, ఇక చిన్నగా ఉన్నప్పుడు, పుట్టినప్పుడు కాకపోయినా చిన్నగా ఉన్నప్పుడు నాకైతే జ్ఞాపకం అయితే లేదు. నాకు జ్ఞాపకం వచ్చినప్పటికి ఇక ఇల్లు అలకటాలు ఏం లేవు. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చూసేదాన్ని నేను, ఇల్లు అలికేది మా ఫ్రెండ్. నేను అంతకుముందు వీడియో తీసా చూసారా మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అని. వాళ్ళ ఇంట్లో బాగా అలికేది అనమాట, వారానికి ఒకసారి తలుగుతూ ఉండేది. ఇంక ఇట్లే ఈ చాట్లు అంటే గమ్.
స్టార్ట్.
గంపలు ఉండేవి అప్పుడు బాగా గంపలు వీటి మా ఇంట్లో ఇప్పుడు కూడా ఉంది, మా అమ్మ వాళ్ళ ఇంట్లో గంప అయితే ఉందన్నమాట. గంప చాట ఇక ఉంటే అలికే వాళ్ళు వచ్చేవాళ్ళు వెళ్ళినప్పుడు అయితే అప్పుడు. మరి మీకు ఏమన్నా గుర్తుందో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలికే వాళ్ళు వచ్చేవాళ్ళు ఇట్లా వీటిని రెడీ చేయడానికి అయితే గంపలు చిన్న చిన్న తట్టలు, ఇప్పుడు మనం వీటిలో కూరగాయలు అవి వేసుకొని పక్కన పెట్టుకుంటాం. అప్పుడు తట్టలాగా రౌండ్ ఉండేవి అనమాట, అవి ఒక రకంగా ఉండేవి, అవి ఉండేవి. ఇప్పుడు ఫంక్షన్కి ప్రతి ఇంట్లో మా ఇంట్లో గంప అయితే ఉంటుంది, గంపలోనే కదా బియ్యం కడిగేది, అందుకోసం గంప కూడా ఉంటుంది. అందులో మా అక్క అయితే కాయలు అమ్మేది కదా, అప్పుడు మా మేనత్తను మా అక్క అయితే కాయలు అమ్ముతారు. ఇంకా గంపలు నిండా వేసుకొని వచ్చేవాళ్ళు అనమాట. అప్పుడు జామకాయలు మా ఇంటి దగ్గరే ఉండేది ఒక తోట అయితే, ఇంకా అక్కడైతే అంత దానికి బేరాలు చేసేవాళ్ళు బాగా, వాటిల్లో వేసుకొని అమ్మేవాళ్ళు. అందుకోసం గంపలు అవన్నీ ఉంటాయి. బాగా ఎట్నే నీట్గా అలికేవాళ్ళు. ఏదో పండగ వచ్చింది నాకు గుర్తులేదు కానీ సరిగ్గా, అప్పుడు మాత్రం కంపల్సరీ అయితే నీట్గా చేస్తారు, నీట్గా చేపించి అలుగుతారు అనమాట ఇవి. ఇంకా అప్పుడు ఏమి ఎత్తరా వింత వింత చూసేవాళ్ళం మేమైతే, ఇట్లా పెద్ద దాంట్లో వేసుకొని వస్తారు ఈ పిండి, వింత వింత చూసేవాళ్ళు. ఎంత తీసుకొని ఇంకా డబ్బులు తీసుకొని ఇంకా అలికి మంచిగా అలికిపోతారు అనమాట వాళ్ళు. ఇప్పుడు ఎవరు వస్తారండి, ఇప్పుడు ఎవరు అట్లా అసలు ఇవి ఎవరు వాడతారు, వాడట్లేదు అనమాట, తక్కువ కదా ఇవి వాడటం. అంతకుముందు అయితే ఇంక వాడేవాళ్ళు. ఇదైతే ఇంక ఇట్లా పక్కులు పక్కులు ఉన్నాయి మొత్తం తీసేసా. ఇంకా శుభ్రంగా అయితే కలుగుదాము. ఇంకైతే పోస్తున్నా అండి చూడండి, ఇట్లయితే పుయ్యాలన్నమాట నీట్గా, కింద కూడా పడిపోతుంది. తర్వాత అయితే సరి చేసుకుంటే ఇటు ఇటు మూలలు ఉంటాయి కదా ఇవి కూడా. ఇంక ఇప్పుడు ఈ వానకి ఏం ఆరిద్దో ఏమో కానీ ఇంక మనమైతే మొదలు పెట్టాలి. ఇంకా రెడీ చేసిన వాన అనుకోలేదులే నేను, ఇంకేం చేస్తాం, రెడీ చేసినప్పుడు తప్పదు. అలా నీట్గా ఏమన్నా ఎక్కువ పట్టే కాడ కూడా ఉంటుంది అనమాట. ఇట్లా మనం ఇప్పుడు పక్కులు పక్కులు తీసినాం కదా అంత ముందు అలికింది. ఇందులో అయితే ఒక పెరికెడాను పావు కేజీ పేపర్లు అయితే నానబెట్టాను అనమాట. నానబెట్టి అయితే పక్కన పెట్టుకొని ఇంక మిక్సీ అయితే పడుతున్నా అండి. ఈ విధంగా అయితే మీరు తప్పకుండా అయితే ట్రై చేయండి. మీ ఇంట్లో కనుక ఇలాంటి అల్లికలు ఏమన్నా ఉంటే అల్లికలతో అయితే ఇలా చేయొచ్చు. బాగా నీట్ ఫినిషింగ్ ఉంటుంది, బాగుంటుంది కూడా చూపులకైనా కూడా. ఇంకా ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందుకోసమే అనమాట ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి అమ్మా, మా వీడియోకి ఎంతో సపోర్ట్ ఉంటుందన్నమాట. ఇంకా చూడండి మెత్తంగా గంధవాలుగా అయిపోయిందనమాట. దీంట్లో కొంచెం పసుపు కలపాలి. ఇప్పటికైతే ఇలా ఉంది కదా, కొంచెం పసుపు కలిపితే చాలా బాగుంటుంది. ఇక మొత్తం కలిపినాక ఇంకా చాటకి బాగా అలికినట్టు పెట్టి ఇంకా 2 రోజులు ఆరబెట్టడమే. ఇంకా ఇప్పుడు 2 రోజులు అయిద్దో 5 రోజులు అయిద్దో ఇంకా తెలియదు అనమాట, ఎందుకంటే వర్షాలు ఉన్నాయి కదా. ఇలా అయితే హాయ్ అండి, ఇక చూడండి ఈ చాట్ని అయితే అలుకుతున్నా అనమాట. ఎలా అలికా ఏందని అయితే వీడియోలో అయితే చూసేద్దాం, వచ్చేసేయండి. పూర్తి వీడియో అయితే చూడండి. ఇట్లనే మీకు కూడా పాత ఏమైనా వస్తువులు ఉంటే ఇలానే చేయండి, ఎంతో సింపుల్గా అయితే ప్రాసెస్లో చేసుకోవచ్చు అనమాట. బాగా గట్టిగా ఉంటే మన గుర్తులు అనేవి ఉంటాయి కదా, ఇంకా పాతకాలం గుర్తులు ఇంకేమున్నాయండి, ఇలాంటివి చిన్న చిన్నయే కదా. ఇక ఈగన్నా మనం జాగ్రత్తగా పెట్టుకోకపోతే ఎలా. ఒక అందుట్లో నాకైతే బాగా ఇష్టమైన మనిషి అయితే ఇచ్చిందనమాట గిఫ్ట్గా, ఇంక అందుకోసమే నేను దీన్ని జాగ్రత్తగా పెడుతున్నాను అనమాట. ఇప్పుడు వాళ్ళకి ఇవన్నీ తెలియదు కదా మన పిల్లలకి.
ఇక మా ఎలా చేయాలి ఏంది ప్రాసెస్ అనేది అయితే చూసేయండి. మన షార్ట్ వీడియోలో కూడా పెట్టా కదా, ఇప్పుడు లాంగ్ వీడియోలో అంతా చెప్పడానికి అయితే కుదరదు కదా, అందుకోసం లాంగ్ వీడియోలో రూపంలో అయితే మీ ముందుకైతే తెచ్చా అనమాట. ఇక్కడైతే ఇట్లా ఏమన్నా ఉంటే పేపర్ పెట్టుకొని పెట్టచ్చు, పిండి అయినా పెట్టచ్చు అండి. ఇక నేనైతే పేపర్ పెట్టా కొంచెం, ఎందుకైనా కొంచెం గట్టిగా ఉంటుంది కదా, గట్టి పడిద్ది. ఇలా వెనుక పెడితే ఇంకా ఎక్కువ కంతలు ఉంటాయి. ఇప్పుడు నేను ఇక్కడ కూడా పెట్టా, ఈ మూల మీద కూడా అలా పోయినాయి కదా. ఇప్పుడు బాగుంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది ఎండిపోయినాక చూపిస్తా ఉన్నాను.
స్టార్ట్.
ఇక మొత్తానికైతే అయిపోయిందండి. ఇంకా మిగిలింది చూడండి, ఇంకా మూడింటికి వచ్చింది ఇది. కొంచెం చాలా అసలు. ఇంకా ఏంటంటే ఎందుకంటే మధ్య కొంచెం ఎగస్ట్రా అయితే ఉండాలన్నట్టుగా అనమాట. ఇంకా మొత్తానికైతే రెడీ అయింది. ఇంకా ఆరిపోయినాక బాగా అవుతుంది. ఇంక ఇలా అయితే పూసా, ఇంక మంచిగా ఉంటుంది. ఇంకా ఎన్ని రోజులు ఉంటుందో ఇట్లా. ఇంకా మీరు కూడా ఒకవేళ ఉంటే మీ ఇంట్లో వస్తువులు అయితే ఇలా అయితే ట్రై చేయొచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోమాకండి. ఇంకా వంట అయితే చేయాలి, ఎప్పుడు కారిద్దో ఇది ఆరినాక షార్ట్ వీడియో రూపంలో అయితే మీకు ఖచ్చితంగా అయితే తీసుకొస్తా అండి. ఇక ఇది ఆరేసరికి 2 రోజులు పట్టిద్ది ఈ వర్షాలకి. ఇంకా ఇవాళే తీసి ఇవాళే పెడుతున్నాను అనమాట నేను. ఇక ఇది ఆరి ఎండొచ్చి ఆరి ఇప్పుడైతే ఫ్యాన్ కింద పెడతా ప్రస్తుతం. ఎండ వచ్చినప్పుడు బాగా ఎండ పెడతా అనమాట. ఇప్పుడు మనకి ఇంకా ఎండలు లేవు కదా, ఇంకా వాన ముసురులు కదా, ఇంకేం చేస్తాం. అయినా ఇప్పుడు ఏం అంత అవసరం లేదు కదా, ఇది నీట్గా ఉంచుకోవడానికి మాత్రమే. ఇంకా బాగా నీట్గా ఎండబెట్టినాక షార్ట్ వీడియోలో పెడతానండి. ఇంక ఇదనమాట ఇవాళ వీడియో అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ కూడా చేసేయండి. ఏమైనా తప్పులు ఉంటే చెప్పేసేయండి, నేను ఈసారి నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీకు తెలిసింది చెప్పండి, నాకు తెలిసింది అయితే మీకు చెప్తున్నాను అనమాట. ఇంకెప్పుడైనా తప్పులు ఉంటే సరి చేసుకుంటాను అనమాట. ఈసారి నెక్స్ట్ ఏమైనా పూస్తే ఇది ఎవరికైనా ఇచ్చేస్తా, ఎవరైనా పూసుకుంటా అంటే, లేకపోతే ఇంక పడేయటం, ఇంక చేసేది ఏముంది, ఇంకేం లేవుగా మన దగ్గర. ఇంక మొత్తానికి అయితే రెడీ అయిపోయింది, కొత్త చాటాలు తయారైద్ది అనమాట. చాలా బాగుంటుంది ఎండిపోయినాక. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఓకేనా, బాయ్ మరి.